గ్రూప్లో పెట్టాను చూడలేదా? 10th క్లాస్లో ఇదే నా క్లాస్ రూమ్, ఏ సెక్షన్.
ఆ రోజులు మళ్ళీ రావు ఈ రోజులు.
తన పేరు ఆయన పేరు అడిగా.
తర్వాత నువ్వు తినేద్దామా?
మాసం.
నాగార్జున గారు నా ప్లేట్ లో చికెన్ ఫిష్ లేదు.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
చెప్పు అని చెప్తానన్నావు.
చీరలు పంపించు ఇంటికి.
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే మా 10th class batch అందరం కలిసి గెట్ టుగెదర్ అయితే ప్లాన్ చేసుకున్నాము. అది కూడా మేము చదివిన స్కూల్లోనే అన్నమాట. మేమందరం కలిసి ఈ గెట్ టుగెదర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అలాగే మా పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఎలా ఫీల్ అయ్యాము, ఇంకా అందరం కూడా ఎలా ఎంజాయ్ చేసాము ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరి నేను స్కూల్ కి అయితే వెళ్తున్నాను. ఈ స్కూల్ మా ఊర్లోనే ఉంటుంది, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. మా స్కూల్ కి రెండు గేట్లు అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి మెయిన్ గేట్, అది అటువైపు ఉంటుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఇంకొక గేటు, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ గేట్ నుంచి అయితే మా ఇంటికి 2 మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది మెయిన్ గేట్ అనమాట. చూస్తున్నారు కదా, ZPH high school కణితి అని అయితే ఉంది. మేము చదువుకునేటప్పుడు స్కూల్ నేమ్ పైన అలా ఉండేది కాదు, ఇప్పుడు రీమోడలింగ్ చేశారు. ఇంకా స్కూల్ ఎదురుగా షాప్ అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా, అదే అనమాట. మేము వెళ్ళింది సండే కాబట్టి క్లోజ్ లో ఉంది. స్కూల్ ఉన్నప్పుడు కంపల్సరీగా ఓపెన్ చేస్తారు. ఫైనల్లీ స్కూల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. మేము చదువుకునేటప్పుడు ఎలా ఉందో స్కూల్ ఇప్పుడు కూడా సేమ్ అలాగే ఉంది. కొంచెం చేంజ్ అయింది, మరీ ఎక్కువ కాదు. మా స్కూల్ కి మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనమాట. ఇటువైపు నుంచే వెళ్ళాలి ఎవరి స్కూల్ కి వచ్చినా సరే. గర్ల్స్ అయితే మెయిన్ గేట్ నుంచే వచ్చేవారు, ఇంకా బాయ్స్ అయితే వాళ్ళకి నచ్చినట్టు వచ్చేవారు అనమాట. ఒక్కొక్కరు అయితే గోడలు దూకు కూడా వచ్చేవారు. ఇలాంటి విషయాలు ఇంకా చాలానే ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి.
రుక్సానా బాగున్నారు రుక్సానా, బాగున్నారు అందరూ?
Hi hi.
Madhavi.
Girls అందరూ కూడా గుర్తుపట్టేటట్టే ఉన్నారు, బాయ్స్ అయితే అసలు పోల్చుకోలేకపోయాము.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం జోకేసింది, అప్పుడున్నట్టుగానే చండాలంగా ఉందంట. నిజంగా ఏం మారలేదే, అప్పుడు ఏదో ఎక్స్ట్రా కట్టారు అది.
లోపల స్కూల్ అంతా కూడా ఇలా ఉంటుంది. మధ్యలో గ్రౌండ్ అనమాట. గ్రౌండ్ చూసిన తర్వాత ఫస్ట్ నాకు గుర్తొచ్చింది ఏంటంటే మా డ్రిల్ సార్. మా డ్రిల్ సార్ గేమ్స్ పీరియడ్ లో గేమ్స్ బాగా ఆడించేవారు. నాకు రింగ్ ఇంకా కబడ్డీ అంటే చాలా ఇష్టం ఉండేది. ఈ రెండు గేమ్స్ ఎక్కువగా ఆడేదాన్ని.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నా.
స్కూల్ గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. స్కూల్ లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ వచ్చేసారేమో అనుకున్నాము, బట్ పెద్దగా అయితే ఎవరు రాలేదు. కొంతమంది బాయ్స్ కనిపిస్తున్నారు, వాళ్ళందరూ కూడా అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇంకా కొద్దిగా టైం అయితే పడుతుంది, ఇంకా చాలా మంది రావాలి, అప్పుడే గెట్ టుగెదర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ లోపు మా క్లాస్ రూమ్స్ అన్ని కూడా చూపిస్తాను రండి.
చూడాలని ఉందే.
మా 10th class బ్యాచ్కి 3 సెక్షన్స్ అయితే ఉండేవి, ఏ బి సి అని చెప్పి. నా సెక్షన్ వచ్చేసి ఏ సెక్షన్ అనమాట. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే 10th class ఏ సెక్షన్. ఇప్పుడైతే నేమ్స్ అవన్నీ రాశారు కానీ అప్పుడైతే ఏమీ ఉండేవి కాదు, నార్మల్గా ఉండేవి. ఇంకా గేట్లు కూడా పెట్టారు తలుపుకి ఫ్రంట్ సైడ్. అప్పుడు ఇంత సెక్యూర్ గా ఉండేది కాదు మేము చదువుకునేటప్పుడు అయితే. రూమ్స్ కి లాక్స్ వేసేసారు, లోపలికి వెళ్ళడం అవదేమో అనుకున్నాను, బట్ మా క్లాస్మేట్ ఇంకొక అబ్బాయి వచ్చి డోర్స్ అయితే ఓపెన్ చేశారు. అందుకే అలా పరిగెట్టాను, డోర్స్ ఓపెన్ చేశారని చెప్పేసి. ఇంకా మధ్యలో వస్తున్న వాళ్ళకి కూడా హాయ్ చెప్తున్నాను. క్లాస్ రూమ్ లోకి అడుగు పెట్టిన తర్వాత నా హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు. లైట్స్ ఆన్ అవుతాయేమో అని చెప్పేసి స్విచ్చెస్ అయితే వేసాను, బట్ లైట్స్ అయితే ఆన్ అవ్వలేదు. ఇదే అనమాట నా క్లాస్ రూమ్. ఈ బెంచ్ లోనే ఎక్కువగా కూర్చునేటట్లు గుర్తుండేది, అందుకని అక్కడ వెళ్ళి కూర్చున్నాను. బట్ అటువైపు బాయ్స్, ఇటువైపు గర్ల్స్ అలా కూడా కూర్చునే వాళ్ళం. పెద్దగా అదైతే ఐడియా లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క బెంచ్ లో కూర్చునే వాళ్ళం. ఎక్కువగా నేను కూర్చున్న బెంచ్ లోనే కూర్చునేదాన్ని. ఈ క్లాస్ రూమ్ లో టీచర్స్ హోంవర్క్ చేయనందుకు కొట్టిన రోజులు ఉన్నాయి, బాగా చదువుకుండానే తిట్టిన రోజులు ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి మాకు నచ్చినట్టు ఎంజాయ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానీ.
ఇప్పుడు బి సెక్షన్ వాళ్ళ రూమ్ చూద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రూమ్ నెంబర్ 2 బి సెక్షన్ అనమాట. థర్డ్ రూమ్ వచ్చేసి సి సెక్షన్ అనమాట. మేము ఈ స్కూల్లో 6th class నుంచి 10th వరకు అయితే చదువుకున్నాము. 6th class నుంచి ఈ స్కూల్లో ఉన్నాం కాబట్టి ఆల్మోస్ట్ అన్ని క్లాస్ రూమ్స్ లోనూ కూర్చొనే వచ్చాము. బట్ ఎక్కువ మెమరీస్ పోగు చేసుకున్నది మాత్రం 10th class లోనే. క్లాస్ రూమ్స్ అన్ని కూడా ఒక సైడ్ ఉంటాయి. ఇప్పుడు చూపిస్తున్న రూమ్స్ వచ్చేసి హెడ్ మాస్టర్ ఉండే రూమ్, ఇంకా టీచర్స్ అందరూ కూడా కూర్చొని ఉండే రూమ్స్ అనమాట. హెడ్ మాస్టర్ రూమ్ వచ్చేసి చివరికి అయితే ఉంటుంది. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఈ రూమ్ లోనే క్లాస్ టీచర్స్ అందరూ కూడా కూర్చొని ఉండేవారు. యా పెట్టేస్తారు, పెట్టకండి. గేమ్స్ అవన్నీ కూడా ఈ గ్రౌండ్లోనే కండక్ట్ చేసేవారు. ఇంకా మార్నింగ్ టైంలో ప్రేయర్ అవుతుంది కదా, ఆ ప్రేయర్ కూడా ఈ గ్రౌండ్లోనే ఉండేదన్నమాట.
ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు.
పిల్లలందరూ వచ్చి గ్రౌండ్లో నించున్న తర్వాత ఎదురుగా స్టేజ్ అయితే ఉంటుంది, ఇదిగో కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్ మీదకి కొంతమంది అయితే వెళ్ళి ప్రేయర్ అనేది స్టార్ట్ చేసేవాళ్ళు. వాళ్ళు చెప్తూ ఉంటే వెనకతలు మేము కూడా పాడేవాళ్ళం అనమాట. ఇంకిక్కడ నా పక్కనే ఈ అమ్మాయి కూర్చుంది కదా, తిను వచ్చేసి రూప అనమాట. మేమిద్దరం చిన్నప్పటి నుంచి కలిసే చదువుకున్నాము.
వాడు నేను కలిసి తిరిగాం, కలిసి పెరిగాం. వాడు నా ఫ్రెండ్ మావా.
నా స్నేహితుడు వాడు.
తినొక్కదయ్యే కాదు, ఇంకొక 3 మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకు కుదరక రాలేదన్నమాట ఈ గెట్ టుగెదర్ కి. గెట్ టుగెదర్ 9-10 లోపు స్టార్ట్ చేసేసుకుందామని చెప్పిన పర్సనే లేట్ గా వచ్చారు. చూస్తున్నారు కదా, తినే అనమాట మా క్లాస్ లీడరు. తిని పేరు ప్రశాంతి.
మేడం సార్, మేడం అంతే.
ఈ గెట్ టుగెదర్ కి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని కూడా తినే చూసుకుంది. గర్ల్స్ సైడ్ నుంచి తిని చూసుకుంది, బాయ్స్ సైడ్ నుంచి రమేష్ ఇంకా వెంకటరమణ అనే ఇద్దరు బాయ్స్ అయితే చూసుకున్నారట. వీళ్ళ ముగ్గురికి నా తరపు నుంచి thank you, thank you so much. ఏదైనా ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్నామంటే అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయ్యేంత వరకు ఎంత టెన్షన్ ఉంటుందో నాకు తెలుసు. అవన్నీ కూడా వీళ్ళే దగ్గరుండి చూసుకున్నారు. 9 నుంచి 10 లోపు స్టార్ట్ అవ్వాల్సిన గెట్ టుగెదర్ కాస్త 12 కల్లా స్టార్ట్ అయింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ప్రభా విజయవాడ నుంచి వచ్చిందంట.
అయినా ఇదే గ్రేట్, ఈ గట్టి విజయవాడ నుంచి వచ్చింది చూడు.
ఇదే స్పెషల్ గెస్ట్ అసలు.
ఓ రండి రండి కూహండి.
టికెట్ డబ్బులు ఇచ్చేయాలట. ఏ వచ్చింది మా అమ్మాయికి తోడు. బాగున్నాను.
ఇక్కడ స్టేజ్ పైకి ఎక్కి ఏం చెప్తున్నారంటే, మా 10th class బ్యాచ్లో అనిల్, కోటి అనే ఇద్దరు అబ్బాయిలు అయితే చనిపోయారు. సో వాళ్ళని ఒకసారి తలుచుకొని మౌనం పాటిద్దామని అయితే చెప్తున్నారు. వాళ్ళిద్దరిని మనసులో తలుచుకొని వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి అందరము కొద్దిసేపు మౌనం అయితే పాటించాము. ఇంకా ఆల్మోస్ట్ అందరూ వచ్చేసినట్లే. ఇంకా గెట్ టుగెదర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు కూడా చూసేయండి.
చూడండి, నా పేరు ప్రశాంతి, నేను అందరికీ గుర్తున్నానా? నేను కొన్నిసార్లు తప్పు కొట్టేశాను నువ్వు ఒడియాలను 10th class ఇచ్చినప్పుడు.
అమ్మా,
అది నాకు ఒడియాలు 10th class ఇచ్చేవాడు. చూడు, మనకి రైస్తో పాటు వచ్చేది.
అవునవును.
మళ్ళీ మళ్ళీ రాయాల్సి వస్తుందని DVD square అని పెట్టి
మీకు మంచి పేరు ఉందమ్మా, ఆనర్ మీరు మా బ్యాచ్కి.
ముగ్గురే ఉన్నారు.
మీ యొక్క నలుగురులో ఒక అమ్మాయి మిస్ అయిపోయింది కానీ వచ్చుంటే బాగుండు, బ్యాండ్ అయిద్దాం. ఇప్పుడు ఉమాగారి ఉద్దేశం. అమ్మా రమ్మా రామ్మా, పెళ్ళికాని రమ్మా, పెళ్ళికాని ప్రసాద్ పర్వీన్ బాబు, పెళ్ళికాని పర్వీన్ బాబు.
దాంతో స్టార్ట్ చేయి.
నా పేరు ప్రభ, నేను నువ్వు సి సెక్షన్ చదివావు, ఏ సెక్షన్?
బి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సి సెక్షనే. మాధవి రా చెప్పి, నీ పేరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, మీ ఆయన పేరు, పిల్లల పేరు వద్దు.
ఓకే చెప్పు.
ఏ సెక్షన్? మళ్ళీ కానీ కూర్చోకు, ఇక్కడే కూర్చో.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నేను ఏ సెక్షన్. మనం చదువుకున్నప్పుడు టీచర్స్ కంటిన్యూగా 10 పేర్లు, 10 టీచర్ల పేర్లు చెప్పాలి. ఎవరు చెప్పగలరో చూడండి, మీ ఇష్టం. ముందు హింట్ ఇస్తాం అన్నమాట. గేమ్ అయితే ఇది. 10 మంది టీచర్స్ పేర్లు చెప్పాలి.
Telugu teacher, Hindi teacher, English teacher.
Principal sir, మరి ఇంకెవరు ఉంటారు కదా? ఏ రే, మరి పీటీ సార్ వాళ్ళు సార్లు కాదు ఎట్లా? ఈ అమ్మాయి కోసం స్పెషల్ గా చెప్పాలంటే మన రవిగడ ఆవిడ. లవ్ మ్యారేజ్ 3 జంటలు ఉన్నాయి మన బ్యాచ్ లోని, అందులో ఒక జంట.
రెండు తెలుసు, మూడెవరు? మూడెవరు?
ఏ సెక్షన్ డామినేషన్ గట్టిగా ఉంది.
ఏ ఉన్నారు ఎక్కువ.
బాధ్యత నాది.
అమ్మ నించొని మాట్లాడండి ఫస్ట్.
నా పేరు లీలాసాయి,
నేను విజయవాడ నుంచి వచ్చాను.
I'm from Vijayawada. A section గుర్తులేదు, అడగద్దు, గొడవలు అయిపోతాయి.
అబ్బా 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 ఆహా అట్టా.
నా పేరు తేజ, బి సెక్షన్. నా పేరు ఉమా, సి సెక్షన్. ఎంగేజ్ అమ్మా, ఎంగేజ్. పిల్లలు చూసుకోండి.
No, no, no.
కుదరదు, అసలు కుదరదు. మీరు చెప్పండి ముందు.
బాయ్స్ స్టేజ్ ఎక్కి చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి. అసలు మేము ఒప్పుకునేది లేదు.
తగ్గేదేలే.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ramesh, C section.
Okay, very good. Okay, waiting. వినండి, వినండి.
Okay, silent.
Comedy చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
నా పేరు పొన్నాడ అప్పలరాజు, ఏ సెక్షన్.
నా పేరు శివగణేష్.
పెళ్ళైందా లేదో చెప్పు ముందు.
పెళ్ళి అవ్వలేదు, అవుతుందని కూడా అనుకోవట్లేదు, అయినప్పుడు చూద్దాం.
రాణి నెక్స్ట్. ఏ రేణుకా.
వావ్.
దేవుడా.
లక్ష్మణ్ గారు సిగ్గుపడుతున్నాడు, మరి ఎందుకో తెలియదు. నా పేరు జగదీష్.
అప్పటి నుంచి అంటే పేరు చెప్పు.
చెప్పే.
చెప్పు మైక్. నాకే
నాకు చచ్చే సిగ్గేస్తుంది బాబు.
సిగ్గా?
ఎందుకు ఇక్కడ?
అందరి నేమ్స్, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎక్కడుంటున్నారు అవన్నీ అడగడం అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ చేద్దామని చెప్పేసి అందరం అయితే కేక్ కటింగ్ దగ్గరికి వెళ్ళాము. కేక్ మీద ఏమని నేమ్ రాయించారంటే SSC 2009 to 2010 batch అని అయితే రాయించారు. కేక్ ఒక చిన్న బాబు చేత అయితే కట్ చేయించాము. మా classmates లో ఒక అమ్మాయి వాళ్ళ బాబుని తీసుకొని వచ్చింది. ఆ రోజు ఆ బాబు బర్త్డే అంట, అందుకని తన చేతే కట్ చేయించేసాము కేక్.
ఉంది. ఓ, very good. Excellent. ఏ, ఫోటో తీయట్రా చంద్రకి.
మా 10th బ్యాచ్లో చంటి అనే అబ్బాయి ఈ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ అనేది తన ఓన్ మనీతో పెట్టించారంట. ఆ విషయమే అక్కడ అందరికీ చెప్తున్నారు.
చంటి, ఇలాంటి మంచి పనులు ఎన్నో చేస్తూ జీవితంలో బాగా పైకి రావాలని మన బ్యాచ్ నాకేం
రోజు జయ జయలో చెట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి.
ఏ చాలా అందంగా ఉన్నారు. జీవీఎంసీలు కొట్టట్లేదట.
గుర్తు తెచ్చుకో.
మమ్మీ మమ్మీ కేక్ పెట్టు.
తర్వాత నువ్వు తినేద్దామా? పట్టుకో పట్టుకో. ఇదిగో, నేను అత్తను రా, నాకు అట్రా.
మమ్మీ పెట్టు, మమ్మీ.
ఎక్కడట? నాకు
పరువు పోయిందిగా.
కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత గర్ల్స్ అందరికీ గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మ్యూజికల్ చైర్ అనమాట.
పర్లేదు, ఒకసారి నలుగురు ఓకే, run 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 run. Okay, run song please.
నువ్వే తీయు, నువ్వు ఆడద్దు, వద్దులే.
Run run run. మిస్కిన్ గలవాడు ఏం చేద్దామని ఆలోచిస్తున్నట్టు పాపను కానీ భయపెట్టావు. ఏ, పరిగెట్టాలి రామచంద్ర, పరిగెట్టాలి పరిగెట్టాలి. ఏ, క్లాస్ కొట్టండి, ఎక్కడ వెళ్ళిపోతావు చేరండి.
ఈ మ్యూజికల్ చైర్లో ఒకరి తర్వాత ఒకరు అవుట్ అయిపోతూ ఉండగా లాస్ట్కి 2 మెంబర్స్ అయితే మిగిలాము. అందులో నేను ఒకదాన్ని.
జై బాహుబలి. ఇది 10 కేవలం అవుతాడు. దేవి దేవి విన్నర్.
గర్ల్స్కి పెట్టిన మ్యూజికల్ చైర్లో నేనైతే విన్ అయ్యాను. మా గేమ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బాయ్స్కి కూడా పెట్టామన్నమాట సేమ్ గేమ్.
వెంకటరమణ తోస్తారా, లీటర్నే తోస్తారా? ఎంత పని అయిపోయింది.
బాయ్స్లో కూడా లాస్ట్కి ఇద్దరు ఉన్నారు. అందులో రమేష్ అనే అబ్బాయి గెలిచాడనమాట.
రమేష్ విన్నర్.
ఎట్టకేలకు ఆర్గనైజర్ గారు గెలిచారు.
నా 10 రూపాయలు వేస్ట్ అవ్వలేదు. ఏ, నా 10 రూపాయలు వేస్ట్ అవ్వలేదు. రమేష్ గారు గెలిచాడు.
భోజనం టైంకి కరెక్ట్గా భోజనాలు అయితే వచ్చేసాయి. అందరూ కూడా గేమ్స్ ఆడి బాగా అలసిపోయారు. అందరికీ గట్టిగా ఆకలిస్తుంది. తినడానికి ఏమేమి ఐటమ్స్ వచ్చాయో చూద్దాం రండి. సాంబార్, పప్పు, ఇంకా అప్పడాలు, రైస్. కార్తీక మాసం కాబట్టి నాన్ వెజ్ కొంతమంది తింటారు, కొంతమంది తినరు. అందుకని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ కూడా ఆర్డర్ పెట్టింది మా ప్రశాంతి. పెరుగు, సాల్ట్, ఇంకేదో పచ్చడి కూడా ఉంది. దొండకాయ బూందీ ఫ్రై, గుత్తొంకాయ, పన్నీర్ కర్రీ, పెరుగు పచ్చడి, ఇంకా వెజ్ బిర్యానీ. నాన్ వెజ్ కూడా ఉంది. ఫిష్ ఫ్రై ఒకటి, చికెన్ కర్రీ అనమాట. ఇన్ని రకాల ఐటమ్స్ అయితే అరేంజ్ చేసింది మా ప్రశాంతి మా అందరి కోసం. నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ తినే వాళ్ళకి వెజ్, రెండు సపరేట్గా పెట్టింది అనమాట.
ఉంటాయి, అందరికీ ఉంటాయి ఐటమ్స్, అందరికీ సాయంత్రం వరకు ఉంటాయి.
ప్రశాంతి దారుణం, నువ్వు లాస్ట్
ఓకే.
అయిపోతుంది, బుద్ధి తినేస్తున్నావు కదా, దారుణం. ఎక్కడ అయిపోతుంది? బాబు, తోసుకోకటబ్బా, గ్యాప్ ఇవ్వండి.
ఏయ్ ఏయ్ ఏయ్.
తక్కువ వేసి వేయించుకోండి, ఫుడ్ వేస్ట్ చేయకండి. ఎవరో చికెన్ పిచ్చి వేయించుకొని తినేస్తుంది, ఫోకస్ చేయండి తిరిగిదా.
ఓకే.
ఇదేంటి శ్రావణ మాసమా?
ఆహా, కార్తీక మాసం.
కార్తీక మాసంలో నాన్
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
మాసంలో నాన్ వెజ్ తినే వాళ్ళని స్పెషల్ గా వీడియో తీయడం జరుగుతుంది. అదో తను ఎవరు వేసుకుంది చికెన్ పిచ్చి.
ఏ, నేనే తింటా చికెన్, దానికేంటి?
ప్రశాంతి ఫిష్ వేసుకుందా చికెన్?
ఏం వేసుకోలేనట్టుంది ప్రశాంతి.
బా, బిర్యానీ కొద్దిగా ఎక్కువేంట్రా, తక్కువ తక్కువ వేస్తున్నారు. రే బిర్యానీ ఎక్కువేంటి? చూసి చూసి వడ్డించు.
రావాలి.
వీడియోగ్రాఫర్ తిని చూడు.
వా.
శ్రావణ మాసం కార్తీక మాసం కూడా తెలియకుండా చికెన్ అంటే చూడు. ఏంటి?
చెప్పు.
బా, ఆ యూట్యూబర్ కి బిర్యానీ ఎక్కువేయండి.
అంటే నేను, అంటే నేను.
రే యూట్యూబర్ కి బిర్యానీ ఎక్కువేయండి. ఇంకా ఇయ్యి, ఇంకా ఇయ్యు. వీడు ఫుడ్ గురించి కాదు, గ్యాదరింగ్ గురించి.
ఆరు సబ్జెక్టులేరా?
PT teacher, HM teacher, computer teacher.
HM teacher HM sir.
ఆ టీచర్ అయ్యాక హెచ్ఎం అయ్యాడు.
పేర్లు పేర్లు, ఆ ప్రొఫెషన్ కాదు, పేర్లు.
అప్పలరాజు, కనకరాజు, నాగరాజు.
10 మంది, 10 మంది టీచర్
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
పేర్లు చెప్పాలి. మాధురి.
అందరం కలిసి లంచ్ చేసేసిన తర్వాత కొద్దిసేపు ఫన్ అయితే జరిగింది, చూసారు కదా. దాని తర్వాత మా స్కూల్ డేస్లో ఏమైనా బ్యాడ్ ఇన్సిడెంట్స్ లేదంటే గుడ్ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉంటే అందరితో షేర్ చేసుకోండి అని అయితే ప్రశాంతి అడిగింది.
ఏ స్టార్ట్ చేయాలి.
ఎవరైనా ఉన్నా వాళ్ళకి చెల్లెళ్ళు ఉన్నా కూడా చెప్పమంటున్నారు. కొంచెం ఆ వివరాలు కూడా చెప్పండి, మన వాళ్ళు మ్యాట్రిమోనీ ఒకటి తయారు చేద్దాం.
Okay okay.
సరే నేను చెప్తున్నాను.
నంబర్.
నంబర్లు ఒకసారి శివ నాకేమంచి చాపీస్ ఇసురు కొట్టాడు, కంట్లో తగిలింది. నాకు ఇంకా ఏడుపు వచ్చి మ్యాథ్స్ సార్కి చెప్పాను. మ్యాథ్స్ సార్ వచ్చి లాగి పెట్టారు పీకారు శివకి.
చెప్పగా సారీ చెప్తా కొట్టారు కదా.
కొట్టాడు సార్, అందుకే బాగా గుర్తున్నారు సారు. శివ గుర్తు బాగా.
శివ నీకు గుర్తుందా? నీకు గుర్తుందా లేదు? నీకు గుర్తులేదా? నీకు ఓకే.
ఆటగాడు మామూలు ఆటగాడు కాదు.
బ్రహ్మాజీ సారు మ్యాథమెటిక్స్ మమ్మల్ని మాత్రం సార్ బాగా పొగిడేవారు.
అందుకే నా చెప్తాను చెప్తానన్నావు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
మీరు ఫ్లాప్ అయిపోయిన లవ్ స్టోరీలు చెప్పకండి, టీచర్ల దగ్గర ఉండే మన అనుభవాలు చెప్పండి. ఆగస్ట్ 15 అంటే ఖచ్చితంగా మనం డెకరేషన్ అవి చేయడం మాత్రం బాగా జ్ఞాపకం. ఒకసారి గిఫ్ట్లు ఇస్తాం గిఫ్ట్లు ఇస్తాం డస్ట్బిన్ ఇచ్చారు మనకి, జ్ఞాపకం ఉందా ప్రిన్సిపల్ సారు? బాయ్స్కి ఏం లేవా చేదు అనుభవాలు, తీపి అనుభవాలు అలాంటివి ఏం లేవా?
గాయాలు ఉన్నాయి, అవి చెప్పుకోకూడదు.
సార్ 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 ఏంటి సార్ అది?
గాయాలు ఉన్నాయి, అవి చెప్పుకోకూడదు.
నీకా?
ఎంతమంది కొట్టించా మెదడు అవ్వా?
అందుకే రా.
వాళ్ళతో ఇంకోసారి కొట్టిస్తారేంటి? ఇంకోసారి కొట్టించి అయిపోతుంది.
వాళ్ళకి ఎక్కువ కొట్టించలేదురా, మీకు ఎక్కువ అన్నయ్య జూనియర్.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు.
వస్తున్న అబ్బాయి కూడా మా క్లాస్మేటే. గెట్ టుగెదర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈవినింగ్ 5 వరకు ఎవరో ఒకరు అలా వస్తూనే ఉన్నారు. అంటే మేము ఆల్రెడీ చెప్పాము, మార్నింగ్ ఎవరికైనా రావడం కుదరకపోతే 5 లోపు కుదిరినప్పుడు రండి, ఖచ్చితంగా కనిపించి వెళ్ళండి అని చెప్పేసి. సో అందుకని చెప్పి 5 వరకు అలా వస్తూనే ఉన్నారు. సెకండ్ గేమ్ డమ్ స్మాష్ అయితే ఆడాము. ఒక మూవీ పేరు కానీ సాంగ్ పేరు కానీ చెప్తుంది, అది మనం యాక్షన్స్ చేస్తూ అవతల వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు కరెక్ట్గా దాన్ని గెస్ చేసినట్లయితే మనకు ఒక పాయింట్ వస్తుంది.
దేవి రావాలి.
యూట్యూబర్ గారు వచ్చారండి. తదుపరి
ఎవరు వెళ్తారు? యూట్యూబ్లో
అది మూవీ నేమనమ్మా?
యూట్యూబ్ ఛానల్ పేరు?
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అంత బాగా ఎలా చెప్పేవే?
చూసారే.
అదే కదా. ఏ అంత బాగా ఎలా చెప్పావు నువ్వు? ఓ అమ్మా, ఏ ఏ
అలా కొంచెం సేపు ఈ గేమ్ ఆడిన తర్వాత ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇంకొక 3 మెంబర్స్ అయితే మిస్ అయ్యారు మేము చిన్నప్పటి నుంచి చదువుకున్న అమ్మాయిలు అని చెప్పేసి. అందులో తినొకదాయి అనమాట. తిను కూడా ఏదో ఫంక్షన్కి వెళ్ళి అలా ఈవినింగ్ వచ్చిందనమాట కనిపిద్దామని చెప్పి. నెక్స్ట్ ఇంకో గేమ్ కూడా ఆడామన్నమాట, కచ్చిఫ్ గేమ్. ఈ గేమ్లో అందరూ అవుట్ అయిపోయాక లాస్ట్కి ఇద్దరు అయితే మిగిలారు. ఈ ఇద్దరిలో డ్రెస్ వేసుకున్న అమ్మాయి అయితే గెలిచింది. గేమ్స్ అయినా అయిపోయిన తర్వాత మా క్లాస్మేట్స్ వాళ్ళ పాప ఒక అమ్మాయి డాన్స్ అయితే వేసింది. చిన్న పాప అయినా డాన్స్ చాలా బాగా వేసింది. గర్ల్స్లో కూడా వేసాము, బట్ ఆ వీడియో క్లిప్ అయితే తీయలేదు. తిను డాన్స్ చాలా బాగా వేసినందుకు తినకి గిఫ్ట్ కూడా ఇచ్చాము.
గర్ల్సే డ్యాన్స్ బాగా వేశారు, మేమేం తక్కువ అని చెప్పేసి బాయ్స్ కూడా వేశారు. బాయ్స్ అయితే ఏం అడిగినా రాదు రాదు అని చెప్పారు. బట్ లాస్ట్లో డాన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగా వేశారు. డాన్స్లో అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకుందామని చక్కగా ఇలాగ స్టేజ్ అయితే ఎక్కి కూర్చున్నాము.
పాదమెటుపోతున్నా పయనమెందాకైనా.
గ్రూప్ ఫోటో అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో గేమ్స్ ఆడాం కదా, ఆ గేమ్స్లో ఎవరెవరు విన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. అందులో ఫస్ట్ నేమ్ నాదే అనమాట. మ్యూజికల్ చైర్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కదా, ఆ గిఫ్ట్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఈ అమ్మాయికి అయితే గిఫ్ట్ ఇచ్చారు. ఈ అమ్మాయికి ఎందుకు ఇచ్చారు అంటే ఈ గెట్ టుగెదర్ కోసం విజయవాడ నుంచి వచ్చిందనమాట. సో అందుకని తనకైతే ఇచ్చాం గిఫ్ట్. ఇంకా అలా ఒకరి తర్వాత ఒకరికి గేమ్స్లో ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చేసాము. ఫైనల్గా గెట్ టుగెదర్ అయితే అయిపోయింది. ఇంటికి వెళ్ళే టైం కూడా అయిపోయింది. చూస్తున్నారు కదా ప్రతి ఒక్కరిని ఇంటికి వెళ్ళిపోతున్నామని చెప్పేసి ఎలా మాట్లాడుకుంటున్నారో. నాకు ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తుంటే మా 10th class టైమే గుర్తొచ్చిందనమాట. 10th class చదివే టైంలో ఎప్పుడెప్పుడు స్కూల్ వదిలి వెళ్ళిపోతామా అని అనిపించేది. ఒక్కసారిగా వెళ్ళిపోయే టైం వచ్చినప్పుడు 10th release అయ్యి వెళ్ళిపోతున్నందుకు హ్యాపీగా ఉన్నా అప్పటి వరకు కలిసి చదువుకున్న వాళ్ళందరినీ కూడా వదిలేసి వెళ్ళినందుకు అంతే బాధ అనిపించింది. సో చూసారు కదా వీడియో, మేమైతే గెట్ టుగెదర్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ గెట్ టుగెదర్ ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడానికి వచ్చిన ప్రతి ఒక్కరితో పాటు మెయిన్గా దీనికి సంబంధించిన బాధ్యతలు తీసుకున్న ముగ్గురికి కూడా మా అందరి తరపున thank you, thank you so much. చూసారు కదా వీడియో, మరింకెందుకు ఆలస్యం, ఇంకా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకోకపోతే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి మనం ఎప్పుడు గెట్ టుగెదర్ చేసుకుందామని అయితే అడగండి. మరి మా గెట్ టుగెదర్ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.